ఆసుపత్రికి వచ్చే ప్రతి ఒక్కరికి మెరుగైన సేవలు అందాలి. నిర్లక్ష్యం వహిస్తే వేటు తప్పదు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తిరుమలాయపాలెం ప్రభుత్వాసుపత్రి ఆకస్మిక తనిఖీ. సిబ్బంది అందుబాటులో లేకపోవటంపై ఆగ్రహం. ప్రభుత్వాసుపత్రికి వచ్చే వారికి మెరుగైన వైద్య సేవలు అందించాలని రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖల మంత్రి వర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. తిరుమలాయపాలెం మండల కేంద్రంలోని సామాజిక ఆరోగ్య కేంద్రం, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను బుధవారం ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి ఆసుపత్రి ద్వారా అందిస్తున్న సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. ఇన్ పేషెంట్, అవుట్ పేషెంట్ రికార్డులు పరిశీలించారు. ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది హాజరు రిజిస్టర్ తనిఖీ చేశారు. ఆసుపత్రిలో తనిఖీ సమయంలో విధుల్లో లేని వైద్యులు, సిబ్బందిపై ఆగ్రహం వెలిబుచ్చారు. అనుమతి లేని గైర్హాజరుపై సంజాయిషీకి ఆదేశించాలన్నారు. ప్రభుత్వం వైద్య రంగానికి పెద్దపీట వేస్తుందని, 6 హామీల్లో వైద్యానికి సంబంధించిన ఆరోగ్యశ్రీ పరిమితి పెంపును అధికారంలోకి వచ్చిన 2 రోజుల్లోనే అమల్లోకి తెచ్చిందని మంత్రి తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యులు సౌకర్యాల కల్పనకు ప్రాధాన్యత ఇస్తున్నట్లు ఆయన ఈ సందర్భంగా అన్నారు. ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చే వారిలో పేదలు ఎక్కువగా ఉంటారని, పేదలకు అందుబాటులో ఉండి మెరుగైన వైద్య సేవలు అందించాలని వైద్యాధికారులను మంత్రి ఆదేశించారు. మంత్రి తనిఖీ సందర్భంగా జిల్లా ఉపాధి కల్పనాధికారి K Sriram, Tirumalayapalem MP DO CH Srinivas, ప్రజాప్రతినిధులు, వైద్య సిబ్బంది తదితరులు ఉన్నారు.
గారు
Sir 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 good evening sir.
Good evening. Tirumalayapalem ఇదేంటిది? ఇందాక రిజిస్టర్ తెస్తున్నాను పోయింది కదా ఆమె. డాక్టర్ గారు
Sir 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 good evening sir.
Good evening. Tirumalayapalem హాస్పిటల్లో పిఎస్సిలో ఉన్నాను.
Sir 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 నేను కొంచెం ఇన్ఫర్మేషన్ అంటే వచ్చేవాడిని సార్.
మీకు చెప్పొద్దామని కాదు, భవిష్యత్తులో, ఎందుకంటే ఇంకా అర్ధరాత్రి వస్తుంటాను హాస్పిటల్,
Sir sir I no problem sir, చెప్పండి sir.
అర్ధరాత్రి వస్తాను. ఇక్కడ ఎవరైతే ముగ్గురు ఉన్నారు ఇప్పుడు స్టాఫ్, నేను గ్రీనింగ్తో అండర్లైన్ చేశాను.
Sir sir okay sir.
Remaining balance మొత్తం కూడా ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్
Sir sir
చేస్తూ రిమైనింగ్ ఫ్యూచర్లో ఎట్లుంటే వాళ్ళు ఎంత ఉద్యోగం నుంచి టర్మినేట్ చేయాలి.
yes sir, okay sir.
Terminate ఎందుకు చేయకూడదు మనం అన్నది ఒక నోటీస్ ఇవ్వండి.
Yes sir, yes sir, okay
terminate ఎందుకు చేయకూడదు అన్నది ఉండదు. ఈ రిజిస్టర్లు మొత్తం నేను తీసుకొస్తాను. ఒకసారి కలెక్టర్ గారు నేను కూర్చొని మాట్లాడి
sir.
దీని మీద మనం స్టెప్ ఏం తీసుకోవాలో చూసుకుంటాను.
సరే సార్, సరే సార్, నేను
మనం యాక్షన్ తీసుకోవాలి. ఇట్లా వదిలేస్తే కష్టం. మనం కొన్ని కోట్లు ఖర్చు పెడతాం హెల్త్ కోసం.